సో అందరూ తిరుగుతూ ఉంటారు రోడ్ల మీద కంటిన్యూగా ఫాస్ట్గా మీడియా కవరేజ్ చేయడానికి, మీడియాని కవర్ చేయడానికి. కాబట్టి మిగతా ప్రజల మాదిరి మీకు కూడా కుటుంబాలు ఉంటాయి, మీకు కూడా పిల్లలు ఉంటారు. సో వాళ్ళు కూడా మీరు సురక్షితంగా రావాలని కోరుకుంటారు. కాబట్టి మీకు పోలీస్ శాఖ తరపున గౌరవ కలెక్టర్ గారి ద్వారా ఈ హెల్మెట్స్ మీ అందరికీ ఎంతమంది అయితే జిల్లాలో మన మేజర్ మీడియా వాళ్ళు అందరికీ కూడా హెల్మెట్స్ మేము జర్నీ చేయాలి, సంతోషంగా ఉండాలనే ఒక ప్రధాన ధ్యేయం. అదేవిధంగా మీ రోడ్డు మీద మీ మీడియా మాది, మేము హెల్మెట్ పెట్టుకోము అని మా వాళ్ళు మళ్ళీ పట్టుకోవడం కాకుండా మీరే ముందు బాధ్యతగా నలుగురికి ఒక మీరు మేము కూడా పెట్టుకోవాలి అనే ఒక ధ్యేయాన్ని కల్పించాలని కోరుకుంటూ మీ అందరికీ ఇప్పుడు హెల్మెట్స్ ఇస్తున్నాం. Thank you.
మీరు కూడా ప్రమోట్ చేయండి. అంటే ఓవర్ నైట్ ఏమి జరగదు ఏ ఇనిషియేటివ్ కూడా. ఏదో నో హెల్మెట్ నో పెట్రోల్ అని ఇబ్బంది పెట్టడానికనేం కాదు. ఒకవైపు మోటివేట్ చేస్తాము, వీలైనంత వరకు అవేర్నెస్ కల్పించి పెంచడానికే ఎప్పుడు కూడా ప్రభుత్వ ధ్యేయం. అంతేగాని ఫోర్స్ఫుల్గా ఏది ఎప్పుడు పనిచేయదు లాంగ్ టర్మ్గా. సో ఇన్ that మీరు కూడా ఒకటి మీరు పెట్టుకొని, రెండోది మీరు కూడా దీని గురించి ఎక్కువ అవేర్నెస్ తీసుకెళ్తే చాలా మంచిది. ఓకే, ఇప్పుడు చూసుకుంటే లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ కూడా మేము we have seen ఒక ten to fifteen percent increase in usage of helmets పెట్టుకుంటున్నారు. కానీ ఇప్పుడు నేను చూస్తే రోడ్డు మీద అటు వెళ్తూ ఉన్నారు చాలామంది without helmets. It will take at least two three months time. మనందరం కూడా మోటివేట్ చేసి కంటిన్యూస్ మోటివేషన్, ఏది కూడా అసాధ్యం కాదు. ఇప్పుడు metropolitan cities Hyderabad, Mumbai, Bengaluru with one to one point five to two crore population ఉన్నటువంటి జ జనాభాలోనే పిలియన్ రైడర్తో సహా ఇద్దరు పెట్టుకుంటున్నారు. సో మనకి పాపులేషన్ ఆరు లక్ష ఐదు లక్షలు, ఐదు నుంచి ఆరు లక్షలు చుట్టుపక్కల, ఇంకా ఫ్లోటింగ్ పాపులేషన్ అంటే వన్ వన్ ల్యాక్ ఉంటుంది. ఇది పెద్ద విషయం ఏం కాదు. మనం సంకల్పం గట్టిగా మనం అనుకుంటే ఖచ్చితంగా మీ సహకారంతో we'll definitely will be able to achieve and we'll request your complete support and help in this initiative. అదేవిధంగా సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ముఖ్యంగా మనకి మేము నేను ఎస్పీ గారు ఆ రోడ్ సేఫ్టీ మీద చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడుతున్నాం. ఎందుకంటే చాలా వరకు మరణాలు కూడా ఇవన్నీ ప్రివెంట్ చేయగలిగినటువంటి మరణాలు, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ ఎప్పుడు కూడా. ఒకటి మనకి ఎక్కువగా over speeding, drunk driving, over capacity, tiredness. ఇప్పుడు తిరుమల వచ్చే వాళ్ళందరూ కూడా కర్ణాటక నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ మన రాష్ట్రంలోనే నార్త్ కోస్టల్ నుంచి కానీ గోదావరి జిల్లాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా ఎక్కువ మంది కార్లలో వస్తున్నారు. ఫోర్ సీటర్ ఫైవ్ సీటర్ కార్లో సెవెన్ ఎయిట్ పీపుల్ కూర్చుంటున్నారు. సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నారు, అంటే పర్సనల్ డ్రైవర్ ఏం కాకుండా సెల్ఫ్ డ్రైవ్ చేస్తున్నారు. లాంగ్ అవర్స్ డ్రైవ్ చేస్తున్నారు, రెస్ట్ తీసుకోకుండా లేట్గా అవుతామేమోనని చెప్పి లాంగ్ డ్రైవ్ లాంగ్ అవర్స్. సుమారుగా చూసుకున్నట్టయితే ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా పాకాల దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒకే కారులో ఐదుగురు చని ఆరుగురు చనిపోయారు సబ్సిక్వెంట్లీ. సో అందరూ ఒకే కుటుంబం వాళ్ళు వాళ్ళు they that person drove for almost sixteen hours. So అట్లాంటి వల్ల యాక్సిడెంట్స్ అవుతుంది. సో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే దూర దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా సఫిషియెంట్గా రెస్ట్ తీసుకొని త్రీ ఫోర్ అవర్స్కి ఒక బ్రేక్ తీసుకోవాలి. కనీసం ten fifteen minutes half an hour break అన్న తీసుకోవాలి. అండ్ ఎట్టి పరిస్థితుల్లో night time after ten eleven o'clock better to avoid driving. మనకి ఏడు నేషనల్ హైవేస్ ఉన్నాయి, highest in the state. Tirupati జిల్లాలో ఏడు నేషనల్ హైవేస్ పాస్ అవుతున్నాయి. సో దీంట్లో ఓవర్ స్పీడింగ్ వల్ల ఎక్కువ మరణాలు అవుతున్నాయి. దయచేసి మీరు కూడా దీని మీద అవేర్నెస్ కల్పించి ప్రజలందరూ కూడా ఒక పది నిమిషాలు ఎప్పుడు ఆలస్యమైనా పర్లేదు, ప్రాణాల కంటే ఇది పెద్దది కాదు. దయచేసి రెస్ట్ తీసుకోవాలి, నైట్ టైం ట్రావెల్ చేయొద్దు, ఓవర్ స్పీడ్ చేయొద్దు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ అసలు చేయొద్దు. డ్రంక్ అండ్ డ్రైవింగ్ మాత్రం చాలా కఠినంగా మాత్రం ఉంటాం, చాలా కఠినంగా అయితే డ్రంక్ అండ్ డ్రైవింగ్, ఎందుకంటే వాళ్ళ ఒక్కరి ప్రాణమే కాదు మిగతా వాళ్ళది కూడా పణంగా పెడతారు. సో దాని మీద అయితే కఠినంగా ఉంటాం. Okay, so we request your help in this అండి. Thank you.